24 గంటలు అయిపోయింది. పాలమ్మేటోడు రాలే, నీళ్ళమ్మేటోడు రాలే, భూములు కబ్జాలు పెట్టుకునేటోడు రాలే, జోకర్ గాడు మల్లన్న కూడా రాలే. ఎవరినైనా భూమి మీద జోకర్లను చూసినాం, బ్రోకర్లను చూసినాం, కానీ పాల మల్లిగాడు సగం జోకర్ సగం బ్రోకర్. వేదిక లెక్కితే జోకర్ లాగా మాట్లాడతాడు, వేదిక దిగితే భూముల బ్రోకర్ లాగా మాట్లాడతాడు. ఎవడు భూములు అమ్మినా ఎవడు కొనుక్కున్నా ఈ పాల మల్లిగానికి కమిషన్ ఇస్తే తప్ప ఈ ప్రాంతంలో భూములు కొనుక్కునే అమ్ముకునే పరిస్థితి లేదు. ఇవాళ భూ కబ్జాలు పెట్టినోడు, మున్సిపల్ ఎన్నికలలో టికెట్లు అమ్ముకున్నోడు, జవహర్ నగర్లో పేదోళ్లకు భూముల పట్టాలు లేవు, రిజిస్ట్రేషన్లు లేవు. ఆడ ఎవడి పేరు మీదనో పట్టాను సృష్టించి ఆ పట్టాన్ని ఇంకొకడికి జీపీఏ ఇచ్చి ఆ జీపీఏతోని తన కోడల మీద రిజిస్ట్రేషన్ చేసుకొని ఇవాళ ఆడ సిఎంఆర్ హాస్పిటల్ అని కట్టి వ్యాపారం చేస్తున్నాడు.
ఒక నువ్వు దొంగవు, నువ్వు బట్టెబాజుగాడవు, నువ్వేం చేసినావు చెప్పు. నేనంట పాలమ్మినంట, పాలమ్మితే లంగదందనా? నేను పాలమ్మినా నేనే చెప్తా. నేను పాలమ్మినా, బోర్ల మిషన్ నడిపించినా, వ్యవసాయం చేసినా, గులాబీ పూలు అమ్మినా, చిట్ ఫండ్ చేసినా, స్కూళ్ళు పెట్టినా, కాలేజీలు పెట్టినా, మెడికల్ కాలేజీలు పెట్టినా. ఇవాళ నేనేం బ్రోకర్ దందా చేయలే. నేను ప్రతి రూపాయి కష్టపడ్డా, లక్షల మందికి ఇంజనీర్లను తయారు చేసిన, లక్షల మందికి వరల్డ్ క్లాస్ డాక్టర్లను తయారు చేసిన. నన్ను ఒక పెద్ద మనిషిని పట్టుకొని నన్ను బ్రోకర్ అంటాడు, జోకర్ అంటాడు. వాడు బ్రోకర్, వాడు చేసే పని బ్రోకర్ పని చేస్తాడు. వాడో దళారి, వాడో బ్లాక్మెయిలర్, వాడో లుచ్చా, వాడో బట్టెబాజ్, వాడో రకం మనిషి. వాడు పిసిసి ప్రెసిడెంట్ పోస్ట్ కూడా ఎట్లా తెచ్చుకున్నాడు? బ్రోకర్ పని చేసి తెచ్చుకున్నాడు. వాడు ఎంతమందికి ఆర్టీఐ యాక్ట్ పెట్టుకున్నాడు. నిన్న మొన్ననే నా కాలేజ్ మీద పార్లమెంట్లో క్వశ్చన్ అడిగాడు. మల్లారెడ్డికి 13 ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, క్లియర్ ఉన్నాయి, ఎల్లా కూడా ఫ్యాకల్టీ కానీ ఎల్లా కూడా మోసం లేదని క్లియర్గా జవాబు రాసిండ్రు పార్లమెంట్లో. జవాబు ఇచ్చింది ఆయనకు. అది.